ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, పార్వతీ పరమేశ్వర్లు ఒకసారి విహారయాత్రకు వెళుతుంటే ఒక వ్యక్తి పరమ దరిద్రుడు అలా వెళ్ళిపోతున్నాడు. పార్వతీదేవి చూసి వీడంత దరిద్రుడు, ఏమైనా విద్దామా, సహాయం చేద్దామా అని పరమేశ్వరుతో అంటే మహాజ్ఞాని శివుడు, కుదరదు పార్వతి, వాడు చేసిన పాపపుణ్యాలు అటువంటివి, నువ్విచ్చినా వాడికి అందదు, నా మాట విను, వాడు పుచ్చుకోలేడు అన్నాడు. అమ్మవారు ఎందుకు పుచ్చుకోలేడు, బంగారు కణికల మూట వేస్తాను, వాడు వెళ్ళే దారిలో ఎదురుగా కనపడుతుంటే పుచ్చుకొని సంపద కలిగించిన వాడు అవుతాడు అని శివుడితో అంది. అంటే శివుడు వెయ్యి చూస్తాను అన్నాడు. అప్పుడు అమ్మవారు అంత దూరంలోనే బంగారు కణికల మూట వేసింది. వాడు వస్తున్నాడు. ఇక ఆ మూట కనపడేంత దగ్గరకు వచ్చిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది. ఎవ్వరూ రహదారిలో లేరు కదా, కాసేపు కళ్ళు మూసుకుని నడుస్తాను, ఎలా ఉంటుందో చూద్దామని మూసుకొని నడిచాడు. అంతే, అయిపోయింది. ఎవరు చేసుకున్నది వాడు అనుభవించి తీరాల్సిందే. ఓం సాయి.